శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేదామా, మనసు అర్పణ చేదామా, స్వామికి మదిలోనే కోవిల కడదామా. పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళమనరే సుందరమూర్తికి వందనమనరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
నమస్కరోమి. ఇప్పుడు మగవారు కుడి చేతిలో కొబ్బరికాయను పట్టుకోండి. కుడి చేతిలో కొబ్బరికాయ పట్టుకోండి మగవారు. గణపతి పాదాల చెంత పెట్టినటువంటి కంకణాన్ని ఒకటి మీ భర్త కుడి చేతికి కట్టండి అమ్మ. మీ భర్త కుడి చేతికి ఒక కంకణాన్ని ధరించండి. ఓం నమో అస్తు సర్పేభ్యో ఏకే పృథివీ మనో ఏ అంతరిక్షే ఏ దివిదేభ్యః సర్పేభ్యో నమః. కంకతో న కంకతోథో సతీన కంకతః ద్వావిదిప్లుషే ఇతి న్యదృష్టాः అలిప్సతా. మీ కట్టు మీ కట్టిన తర్వాత అదే కొబ్బరికాయ మీ భార్యకి ఇచ్చేసి ఎడమ చేతికి కట్టండి. మీ కట్టడం అయిపోయిన తర్వాత కొబ్బరికాయ మీ భార్య చేతికి ఇచ్చి ఎడమ చేతికి కట్టండి. ఓం కంకతో న కంకతోథో సతీన కంకతః ద్వావిదిప్లుషే ఇతి న్యదుష్టాः అలిప్సతా. కంకణధారణ ముహూర్త శుభముహూర్తో హస్తో ఇత్యనుగృహంతు. ఆ కొబ్బరికాయ పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు ఒకరు అక్షంతలు, ఒకరు పువ్వులు చేతిలో పట్టుకోండి. అక్షంతలు ఒకరు, ఒకరు పుష్పం చేతిలో పట్టుకోండి ఒకటి. అందరూ కూడా నవగ్రహాలకు నమస్కారం చేస్తూ చెప్పండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనేభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. సపరివార మండపస్యావాహిత దేవతాభ్యో నమో నమః. అందరు కూడా ఒక రెండు నిమిషాలు ఇక్కడ వినండి. మీరు నాలుగు వరుసలలో కూర్చున్నారు కదా, ఆరు వరుసలలో నేను చెప్పిన వారు ఏ వరుస అయితే మీ మీ అందరికీ కూడా ఒక్కొక్క నెంబర్ చెప్తాను. ఆ నెంబర్ మీరు గుర్తుపెట్టుకొని ఆ నెంబర్ వారు ఎక్కడ వైపు అయితే నేను చెప్పిన వైపు మీరు పెడతారో, నేను ఎక్కడైతే చెప్తానో అక్కడ ఆ అక్షంతలు పుష్పాలు పెట్టి నమస్కారం చేసుకోవాలి. మీరు మీది ఒకటో వరుస, ఒకటో లైన్, మీది ఒకటో నెంబరు, మీది కూడా మీది కూడా సారీ సారీ మీది ఒకటో లైన్, మీది ఒకటో వరుస అన్నప్పుడు నేను ఎక్కడైతే ఏ మూలకైతే చెప్తానో, ఏ ప్లేస్లో అయితే చెప్తానో ఆ ప్లేస్లో అక్షంతలు పూలు పెట్టండి. మీరు అటువైపు వారికి ఆపోజిట్ కూర్చున్న వారు రెండో వరుస. అర్థమైందమ్మా? వారికి ఆపోజిట్ కూర్చున్న వారు రెండో లైన్ అని చెప్తాను. ఆ రెండో లైన్ వారు ఎక్కడైతే ఏ ఎక్కడైతే చెప్తానో మీరు అక్కడ పెట్టేసేయండి. ముందుగా.
వైశ్యుల ఆరాధ్యం నీవే మా తల్లి, vasavi మాత నీకే శరణం తల్లి. కరుణ చూపే తల్లి మా శరణాగతి నీవేనని, ధరణిని ఏలే తల్లి ఇల దైవం నీవేనని, మహిమాన్వితమైన నీ పూజలు చేశామమ్మా.